ఐవి కృష్ణారావు గారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రాజధాని భూముల మీద పుస్తకం రాసినప్పుడు పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడో మర్చిపోయినట్టున్నాడు నిన్న. ఒక పార్టీ అధినేత ఎంత హుందాగా ఉండాలి అనే దానికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ ఏం మాట్లాడతాడో కూడా తెలియనటువంటి వాళ్ళు నిన్న మాట్లాడటం జరిగింది. వీళ్ళకి పార్టీ సిద్ధాంతాలు లేవు, వ్యక్తిగత సిద్ధాంతాలు లేవు, ప్రజల మీద మక్కువ లేదు, ప్రజలకు ఏం కావాలో వీళ్ళకి తెలియదు. వీళ్ళు నిన్న మాట్లాడిన మాటలు. మరి ఐవి కృష్ణారావు గారు రాజధాని భూముల గురించి రాసినప్పుడు పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడో ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రాజధాని భూముల పేరు చెప్పి కేవలం ఒక సామాజిక వర్గం దోపిడీ చేస్తుందని చెప్పి మాట్లాడిన మాటలు మర్చిపోయావు పవన్ కళ్యాణ్ అని చెప్తా ఉన్నా. కేవలం ఈ రాష్ట్రంలో ఒక సామాజిక వర్గ దోపిడీ అరికడతానని ఆ రోజు చెప్పావు. చంద్రబాబు నాయుడు పక్కకు వచ్చేసావు. చంద్రబాబు నాయుడు మీద చేసినటువంటి కామెంట్స్, చంద్రబాబు నాయుడు చేసినటువంటి బాగోతాలు, గుళ్ళు గోపురాలు పగలగొట్టినవి. మరి నగరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం నైట్ నైట్ తీసేశారు, ఎన్నో విగ్రహాలు. మళ్ళీ కాల్మనీ సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా కాల్మనీకి సంబంధించి సెక్స్ రాకెట్కి సంబంధించినటువంటి విధ్వంసాలు సృష్టించారు తెలుగుదేశం ప్రభుత్వంలో. ఎన్నో భూములు దోపిడీ చేశారు. మరి అవన్నీ నువ్వే మాట్లాడావు అప్పుడు చంద్రబాబు గురించి. చంద్రబాబు నాయుడు ఒక దగాకోరి, ఒక దోపిడీ దోపిడీ దోపి దొంగల ముఠానికి వారసుడు అని చెప్పావు ఆ రోజు పవన్ కళ్యాణ్. లోకేష్ గురించి, చంద్రబాబు గురించి నువ్వు మాట్లాడినటువంటి నీచమైనటువంటి మాటలు ఎవరూ మాట్లాడుండరు. కేవలం ఒక సామాజిక వర్గం ఎస్సీల్ని బీసీల్ని దోచేస్తుందని చెప్పావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు. మరి ఈ మాటలన్నీ ఏమైపోయినాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రోజు కాడి నుంచి ఆ సామాజిక వర్గ దోపిడీని ఆపిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఈ రాష్ట్రంలో ఎటువంటి దోపిడీ వ్యవస్థ లేకుండా, రాజకీయ అవినీతి లేకుండా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటరీ వ్యవస్థ మీద అప్పుడేమో యాభై ఐదు మంది లేడీస్ మాయమైపోయారని చెప్పి వాలంటరీ వ్యవస్థ మీద డైరెక్ట్గా కామెంట్ చేసినటువంటి పవన్ కళ్యాణ్, వాలంటీర్సే వాళ్ళు చేసినటువంటి తెల్లవారుజామున వెళ్ళి రకరకాలుగా విన్యాసాలు చేస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళ మీద విపరీతమైనటువంటి కామెంట్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ నిన్న వాలంటీర్లు పొగుడుతూ ఉన్నాడు.
అంటే నిలకడలేనిటువంటి రాజకీయాన్ని చేసేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. మరి మా సోదరులకి మరి నిన్న హరిరామ జోగయ్య గారు ఒక లేఖ రాశారు, దాని గురించి కామెంట్ చేస్తా. హరిరామ జోగయ్య గారు మా గురువు గారు, ఆయన నాకు రాజకీయ గురువుగా నేను ఆయన ఎప్పుడూ కూడా ప్రేమిస్తానని. ఏం ప్రేమించారు? ఎవరిని ప్రేమించావు నువ్వు? ఆ రోజు తోట చంద్రశేఖర్ గారు కాడి నుంచి ఈరోజు హరిరామ జోగయ్య గారి వరకు నువ్వు ఎవరిని ప్రేమించావు? ఆయన చెప్పినటువంటి పని ఏం చేస్తా ఉన్నావు? ఆయన చెప్పింది ఏంటి? నువ్వు శాసించే స్థాయికి రా పవన్, నువ్వు యాచించబాక అని చెప్తా ఉన్నాడు. అంటే దాని అర్థం మరి పవన్ కళ్యాణ్కి తెలుసో లేదో, అడుక్కోబాక, ఇవన్నీ అనౌన్స్ చేసే ఇవన్నీ మన సీట్లు అని ఆయన లేఖలో పేర్లతో సహా ఇచ్చాడు. దీనికి సమాధానం ఏం చెప్తాడు పవన్ కళ్యాణ్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీ గురువు గారు మీ యొక్క రాజకీయ గురువు గారుగా నేను భావిస్తానని చెప్పి నిన్న మీటింగ్లో మీరు చెప్పిన మాట నేను చెప్తా ఉన్నా. ఆయన రాసిచ్చినటువంటి మరి రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రాష్ట్రంలో జన సైనికులు కానీ జనసేన పార్టీని అంటిపెట్టుకున్నటువంటి ఎమ్మెల్యేలు అవుదామని నమ్ముకున్నటువంటి కాపు సోదరులకు కానీ నువ్వు సమాధానం చెప్పే టైం దగ్గరకు వచ్చింది. ఎందుకంటే ఏ రోజు కూడా క్లారిటీగా నాకు ఇన్ని సీట్లు కావాలి, ఈ సీట్లన్నీ ఇంతమంది మా సోదరులకు ఇస్తున్నానని చెప్పి ఒక్కరోజు నువ్వు చెప్పలేకపోయినటువంటి పరిస్థితి. కేవలం కాపుల్ని తాకట్టు పెట్టి చంద్రబాబు నాయుడికి తాకట్టు పెట్టడానికి తప్ప దేనికి పనికిరాని చెప్పి నేను మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి జరిగినటువంటి కార్యక్రమాలు మనం చూసుకుంటే ఒక ఈనాడు, ఒక ఏబిఎన్, ఒక టీవీ ఫైవ్ ఇలాంటి సంస్థలు, ఈ సంస్థలన్నీ కూడా ఏ సామాజిక వర్గానికి చెందినవి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరు ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టేశారు? ఎవరు ఈ ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి లేకుండా చేసినటువంటి పరిస్థితి ఎవరు చేశారు?
దానికి అడ్డుకట్టగా ఒక ధీటైన నాయకుడు ఎవరు ఈ రాష్ట్రంలో ఉన్నారు? దయచేసి ప్రజలను ఆలోచించమని చెప్తా ఉన్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన ఈ సంక్షేమ నిధులు ఇస్తూనే ఆ సామాజిక వర్గానికి అడ్డుకట్ట వేసి వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలన్నీ బయటికి తీసి ఎక్కడా రాజకీయ అవినీతి లేకుండా, అది అధికార పార్టీ అవనివ్వండి, వేరే ప్రతిపక్షాలు అవనివ్వండి, ఎక్కడా రాజకీయ అవినీతి లేకుండా ఈ రాష్ట్ర పాలన జరుగుతూ ఉంటే దుష్ట శక్తులన్నీ కూడా ఒక దగ్గరికి చేరి ఇంకా ఈ పాలనని మనం ఆపకపోతే నగరాలు పట్టణాలు ఖాళీ చేసి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వచ్చిందని భయపడతా ఉన్నారు. అవినీతి పరులందరూ భయపడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి. మరి పవన్ కళ్యాణ్కి సిగ్గేయట్లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దోపిడీ వ్యవస్థని, ఈ దొంగల ముఠాలని వాళ్ళ వంత పాడటానికి నీకు సిగ్గేయట్లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కేవలం జన్మభూమి కమిటీల పేర్లతోనో లేదా ఒక సామాజిక వర్గ చెప్పు కిందో నలిగిపోతూ ఉంటే ఈరోజు అన్ని సామాజిక వర్గాలకి అధికారాన్ని, శాసనాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పల్లెలన్నీ పట్టణాలన్నీ సుభిక్షంగా ఉన్నాయి. ప్రతి ఎస్సీ తర ప్రతి బీసీ, ప్రతి మైనారిటీ, ప్రతి కాపు, అన్ని కులాల వాళ్ళు కూడా రాజ్యాధికారంలోకి వస్తూ ఉంటే వీళ్ళు ఈ దుష్టశక్తులన్నీ ఒక దగ్గరికి చేరి మరి కులాలకి మతాలకి జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరైపోతా ఉన్నారు. ఆయన్ని మనం ఆపాలి రాజకీయంగాని ఎన్నో దుష్టశక్తులు ఎన్నో రకరకాలుగా ప్లాన్లు వేస్తూ ఉన్నారు. మరి పేద బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా మీ ద్వారా, దాంట్లో పాటు కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, ఉత్తరాంధ్ర కాడి నుంచి గుంటూరు వరకు ప్రతి జిల్లాలో ఒక మంత్రి ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే మంత్రిమండలిలో ఉప ముఖ్యమంత్రి ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏమి సాధిద్దామని పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పక్కన చేరాడు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఉప ముఖ్యమంత్రితో సహా ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే పవన్ కళ్యాణ్ వెళ్ళి అటు బలిజల్ని, ఇటు కాపుల్ని, అటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి తూర్పు కాపుల్ని అందరినీ కూడా రెచ్చగొట్టేటువంటి ధోరణి. ఒక్క ఎమ్మెల్యేనే కాదు, కాపులకి ఒక్క పదవి కూడా ఇవ్వలేనటువంటి పవన్ కళ్యాణ్ ముఖ్యమా? ఇన్ని పదవులు ఇచ్చి అన్ని సామాజిక వర్గాల్ని కూడా సమపాళల్లో మరి రాజకీయంగా ఆర్థికంగా ఎదుగుదల తీసుకొస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమా ఆలోచించమని చెప్పి ప్రజలందరినీ కూడా వేడుకుంటా ఉన్నా. మనం రాజధాని భూముల్లో బీసీ ఎస్సీ మైనార్టీల భూములు ఏ విధంగా లాక్కున్నారు, అప్పుడు గొంతు చించుకొని రకరకాలుగా చంద్రబాబు నాయుడిని తిట్టినటువంటి పవన్ కళ్యాణ్ నిన్న మాట్లాడతా క్లాసు క్లాసు వారు అంటే మా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారిదేమో మాసు వారు, నా క్లాసు వారేంటో చూపిస్తానని చెప్తా ఉన్నాడు. నువ్వు క్లాసుగా కమ్మగా నువ్వు ఉన్నావనేది రాష్ట్ర ప్రజలకి కాపులకి అందరికీ తెలుసు. నువ్వు ఏ విధంగా ప్రతి ఒక్కరికి ఏ విధంగా బేరం పెట్టావో కూడా అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే మాస్ లీడరు. పేద బడుగు బలహీన వర్గాలకి ఆయన వాళ్ళ యొక్క ప్రతిరోజు వాళ్ళ కళ్ళల్లో నవ్వు చూడాలని, వాళ్ళ యొక్క సంక్షేమం ఏ ఇంకా ఏం చేస్తే బాగుంటుందని, వాళ్ళ పిల్లల ఎదుగుదలకి చదువు ముఖ్యం, చదివిస్తే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయని అనునిత్యం ఆలోచించేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎంతసేపు ఎప్పుడు ప్రభుత్వం తెచ్చుకోవాలి, ఎప్పుడు అధికార పీఠం ఎక్కాలి, ఎప్పుడు మనం దోచుకెళ్ళిపోవాలి అని ఆలోచించేటువంటి వ్యక్తులు మీరు. ఏ ఎన్ని యూనివర్సిటీ, ఎన్ని కాలేజీలకి ప్రభుత్వ భూములు కబ్జా చేసినటువంటి దాఖలు వైజాగ్ కాడి నుంచి, ఇటు అమ్మవారి భూములు కాడి నుంచి విజయవాడ, ఇటు తిరుపతిలో ఇన్ని అగత్యాలు చేసినటువంటి కారకులు ఎవరు అని చెప్పి పవన్ కళ్యాణ్ నీ కళ్ళు కనబట్టలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఈరోజు ఎక్కడా కూడా అవినీతి లేకుండా, భూ కబ్జాలు లేకుండా పరిపాలన సాగిస్తూ ఉంటే నువ్వు మాట్లాడే మాటలేంటి, నీ చేతలేంటి? ముందు నీకు ఎన్ని సీట్లు ఇస్తాడు చంద్రబాబు నాయుడు, ఆ సీట్లలో ఎంతమందికి నువ్వు కాపు సోదరులకి నువ్వు సీట్లు ఇస్తున్నావో ముందు మీడియా మిత్రుల ద్వారా ఈ రాష్ట్రానికి తెలియజేయమని చెప్పి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నా. కాపులు అత్యధికంగా ఈరోజు సంక్షేమ ఫలాలు అందుకుంటున్నటువంటి వాళ్ళలో కాపులు కూడా ఉన్నారు. ఈరోజు వాళ్ళ పిల్లల భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో చక్కగా చదివించుకుంటా ఉన్నారు. వాళ్ళు వైద్యపరంగా చక్కగా ఉన్నారు, రాజకీయ పరంగా చక్కగా ఉన్నారు. ఇవాళ ఇంతమంది ఎమ్మెల్యేలు, దరిదాపు రెండు వందల మంది అనేక పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు. చిన్న స్థాయిలో అయితే కార్పొరేటర్లు, వార్డు మెంబర్లు అయితే వేల మంది ఉన్నారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి రాజకీయ భిక్ష. కేవలం కులాన్ని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర అమ్మేసే స్థాయికి దిగజారిపోతున్నా ఉన్నామని చెప్పి హరిరామ జోగయ్య గారే చెప్తా ఉన్నారు. యాచించే స్థితి నుంచి శాసించే స్థితికి రమ్మని చెప్పి. మరి నిన్ను నమ్మినటువంటి రాజకీయ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయిపోతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలకి సుభిక్షమైనటువంటి పాలనిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వెంటే మేమందరం కూడా పయనిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో కాపు కుటుంబాలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనలోనే సుభిక్షంగా ఉన్నారు. ఈ మాయ మాటలు నమ్మి ఎవరు మోసపోవద్దని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవన్నీ అనౌన్స్ చేయండి. ఏ తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీను గారు ఇవన్నీ అందరూ కూడా ఒక ర్యాంకులో ఉన్నటువంటి పేర్లే కదా హరిరామ జోగయ్య గారు రాసింది. వాళ్ళకి నువ్వు సమాధానం చెప్పాలా? ఈ సమాధానం చెప్పలేక భీమవరంలో నువ్వు ఆగిపోయి వాళ్ళందరూ నిన్ను వచ్చి నిన్ను ఏక గొడవ చేస్తారేమోనని నువ్వు ఆగిపోయి ప్రోగ్రాం పోస్ట్ పోన్ చేసుకొని వైఎస్ఆర్సీపీ లేకపోతే ప్రభుత్వ పర్మిషన్ ఇవ్వలేదని మా మీద వంక చెప్తా. నువ్వేమన్నా ఒక రాజకీయ నాయకుడివా, పోనీ ఒక ఎమ్మెల్యేవా, లేదా ప్రతిపక్ష నాయకుడివా నిన్ను ఆపడానికి మేము నీ గురించి ఆలోచించడానికి? కేవలం దుర్మార్గమైనటువంటి రాజకీయాలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ప్రజలు కూడా నిన్ను క్షమించరని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా.